నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swarna. Welcome back to Swarnasri kitchen. ఈరోజు వీడియోలో పాలకూరతో ఎంతో రుచిగా చేసుకునే పాలకూర ఉల్లికారాన్ని చూపించబోతున్నానండి.
పాలకూర ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అయితే ఎప్పుడు చేసేలా పాలకూర పప్పు వేపుడు కాకుండా ఓసారి ఇలా కొత్తగా మరింత రుచిగా ఈ విధంగా పాలకూర ఉల్లికారాన్ని ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ మధ్య మా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు వాళ్ళకి ఇలా చేసి పెట్టాను. ఎంత ఇష్టంగా తిన్నారో. మీరు కూడా నేను చెప్పినట్లుగా ఇలా పాలకూర ఉల్లికారం ట్రై చేయండి. తప్పకుండా మీరు కూడా ఇష్టపడతారు. మరి ఆలస్యం చేయకుండా ఈ కమ్మని పాలకూర ఉల్లికారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఈ పాలకూర ఉల్లికారం కోసం ఇలా మీడియం సైజు 3 పాలకూర కట్టల్ని తీసుకున్నానండి. ముందుగానే బాగా కడిగి ఆ తర్వాత పాలకూర ఆకులను తీసుకొని సన్నగా తరగండి. కొంచెం సన్నటి కాడలు ఉంటాయి కదా, వాటిని కూడా తరిగి తీసుకోండి. లావుగా ఉండే కాడల్ని ఇక్కడ నేను పక్కకు తీసేస్తున్నాను. సన్నవైతే పూర్తిగా కట్ చేసి తీసుకోవచ్చు. సో ఇలా మనం తీసుకున్న 3 కట్టల పాలకూర ఆకులను సన్నగా తరిగి తీసుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్క నుంచి ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకోండి. నేను మీడియం సైజు 4 తీసుకున్నాను. మనం తీసుకున్న పాలకూరకి ఈ ఉల్లిపాయలు కరెక్ట్గా సరిపోతాయండి. పెద్దగా ఉంటే 2 తీసుకోవచ్చు, చిన్నగా ఉంటే 4 తీసుకున్నా సరిపోతుంది. ముందుగా ఉల్లిపాయలని ఇలా కోసి రెడీగా ఇలా పక్కన ఉంచండి. ఇప్పుడు మరో పక్కన ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నూనెను తీసుకోండి. ఇలా ఈ టైంలో మనకి నూనె అనేది ఎక్కువగా పట్టదు, ఇలా కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఇందులోకి 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పుని, 2 టీ స్పూన్ల ధనియాలను తీసుకోండి. ఈ పాలకూర ఉల్లికారంలో ధనియాల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అర టీ స్పూన్ జీలకర్రను తీసుకొని దోరగా ఫ్రై చేయండి. వీటిని ఇలా కొంచెం ఫ్రై చేశాక ఇందులోకి 4-5 ఎండుమిరపకాయలను తీసుకొని ఫ్రై చేయండి. వీటిని బాగా ఫ్రై చేసి మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే నూనెలోకి కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలను తీసుకుందాం. ఇలా ఉల్లిపాయలన్నింటినీ తీసుకొని ఫ్రై చేయండి. అలాగే మనకు ఉల్లిపాయలు అనేవి త్వరగా ఫ్రై అవ్వడానికి ఇందులోనే కొంచెం ఉప్పును తీసుకొని ఫ్రై చేస్తున్నాను. అలాగే మంచి టేస్ట్ పులుపుదనం కోసం ఇందులోనే ఒక 2 రెబ్బల చింతపండును కూడా తీసుకోండి. ఇలా కొంచెం చింతపండు వేయటం వలన టేస్ట్ కమ్మదనం చాలా బాగుంటుందండి. సో ఇలా చింతపండును తీసుకొని ఈ ఉల్లిపాయల్ని ఫ్రై చేస్తూ ఉండగానే చింతపండు అనేది కొంచెం సాఫ్ట్ అవుతుంది. అలాగే మనం ఈ ఉల్లిపాయలు అనేవి కొంచెం బంగారు రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. సాఫ్ట్ అయ్యి కొంచెం కలర్ మారాయంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కొంచెం చల్లారేంత వరకు పక్కన ఉంచండి. ఇప్పుడు మరో పక్కన మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టిన ధనియాలు, శనగపప్పు ఉంది కదా, వీటిని ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోండి. ముందుగా వీటిని ఇలా గ్రైండ్ చేసి ఆ తర్వాత మనం ఉల్లిపాయలు తీసుకుంటే ఉల్లిపాయలు కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవచ్చు. మనం ఫ్రై చేసిన అన్నిటిని తీసుకోండి. అలాగే ఇదే టైంలో మనం పాలకూర ఉల్లికారంలోకి సరిపడ ఉప్పుని తీసుకోండి. మీకు కావాలంటే కూర వండేటప్పుడైనా తీసుకోవచ్చండి. అలాగే ఇందులోనే 1.5 టీ స్పూన్ల కారం తీసుకోండి. 4-5 ఎండుమిరపకాయలు, ఈ 1.5 స్పూన్ కారం అనేది రుచికి సరిపోతుందండి. మీరు స్పైసీ ఎక్కువగా తినేవారైతే కొంచెం పెంచుకొనైనా తీసుకోవచ్చు. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఉల్లిపాయలు కనబడేలా బరకగా గ్రైండ్ చేయండి. ఇక్కడ నేను మిక్సీ గిన్నెలో గ్రైండ్ చేసి చూపిస్తున్నానండి. మీ దగ్గర రోల్ అవైలబుల్లో ఉంటే రోట్లో దంచైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 3 లేదా 4 టేబుల్ స్పూన్స్ నూనెను తీసుకోండి. ఈ పాలకూర ఉల్లికారంలోకి నూనె కొంచెం ఎక్కువ ఉంటేనే రుచి అనేది చాలా బాగుంటుందండి. నూనె వేడయ్యాక పోపు దినుసులన్నింటినీ తీసుకోండి. ఇక్కడ నేను పావు టీ స్పూన్ చొప్పున పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర తీసుకున్నాను. అలాగే ఇందులో 1 టీ స్పూన్ వరకు దంచిన వెల్లుల్లి ముద్దను తీసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకును తీసుకొని ఫ్రై చేయండి. వీటిని ఇలా బాగా ఫ్రై చేశాక ఒక అర టీ స్పూన్ పసుపును తీసుకుని ఒకసారి బాగా కలిపి ఇందులోకి మనం కట్ చేసి పెట్టిన పాలకూర ఆకులను తీసుకోండి. ఇలా పాలకూర ఆకుల్ని మొత్తం తీసుకున్నాక మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో ఒకసారి బాగా కలపండి. అంటే ఒక 3-4 నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసామంటే ఇది చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యి దగ్గర పడుతుందండి. ఇలా కొంచెం దగ్గర పడ్డాక మరీ ఎక్కువ సేపు ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా ఒక 3-4 నిమిషాలు ఫ్రై చేశాక ఇందులోకి ఉల్లికారాన్ని తీసుకోండి. ఉల్లికారం మొత్తం తీసుకొని అంతా కలిసేలా ఒకసారి బాగా కలిపి ఇప్పుడు మూత పెట్టి ఒక 4 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించామంటే మనకు పాలకూర ఉల్లికారం తయారైపోయినట్లే. 4 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కమ్మటి వాసనతో పాలకూర ఉల్లికారం రెడీ అయిపోతుంది. ఇలా చేసిన పాలకూర ఉల్లికారాన్ని మనం చపాతీల్లోకి తీసుకున్నా లేదా అన్నంతో తిన్నా కమ్మగా తినేయొచ్చు. మీరు కూడా ఓసారి స్టైల్లో ట్రై చేయండి. డెఫినెట్గా మీ అందరికీ పక్కా నచ్చుతుందండి. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మళ్ళీ మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో నాతోటి షేర్ చేయకుండా అస్సలు మర్చిపోవద్దు. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్, టేస్టీ, సింపుల్ రెసిపీస్ కోసం మన Swarnasri kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. చూసినందుకు ధన్యవాదములు.